చీట్ చేయడం, ట్యాంపర్ చేయడం, ఇట్లాంటివన్నీ చేంజెస్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మనకి ఈ పరిస్థితిలో మన చట్టాలు మార్చుకోవడం అవసరం అని చెప్పి చట్టాలను ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్టుగా మార్పులు చేర్పులు, అంటే దాదాపు చట్టాలన్నీ కూడా, అంటే బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన, ఎప్పుడు తయారు చేసినా కూడా చాలా చాలా బాగా బాగా తయారు చేశారు. కానీ వాటిలో కొన్నిటిని మాత్రము మార్చడం జరిగింది. ఆ కొన్నిటి మార్చడం అంటే మీకు అన్నీ డెప్త్గా చెప్పలేము, ఎందుకంటే ఇవి మేము కూడా లర్నర్స్మే. ఇంకా మేము కూడా మాకు దాదాపు 10-15 రోజుల నుండి వీటి మీద పోలీస్ డిపార్ట్మెంట్కు, తర్వాత ఇంక్లూడింగ్ మేజిస్ట్రేట్లు కూడా, న్యాయవాదులు, న్యాయమూర్తులు కూడా, న్యాయమూర్తులకు, న్యాయవాదులకు, వీళ్ళందరికీ కూడా క్లాసెస్ పెట్టి, ట్రైనింగ్ క్లాసెస్ పెట్టి నెలల తరబడి శిక్షణ ఇస్తున్నారు. ఎందుకంటే కొత్తగా మనం ఇప్పుడు దీంట్లోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి మన పాతవన్నీ ఇప్పుడు అంటే IPC, CrPC, Indian Evidence Act అనేది ఈ రోజు నుండి పూర్తిగా ఇదవుతుంది. కానీ ఐపీసీ ఏదైతే ఉందో గతంలో, అంటే జూలై 1 కంటే ముందు నేరం ఏదైనా జరిగి ఉంటే, అంటే ఒక దాదాపు 15 రోజులు, 20 రోజుల కిందట.